శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను శ్రీదేవి రామప్రియ. ఈ ఫోటోలో మైక్ చేతిలో పట్టుకుని స్టేజ్ మీద అలా ఉన్నానేంటి అని ఆలోచిస్తున్నారా? అవునండి, నేను స్టేజ్ మీద పాట పాడాను. మార్చి ఎయిత్ ఉమెన్స్ డే రోజు మా కాలనీలో కల్చరల్ ప్రోగ్రాం పెట్టారు. అందులో ఫస్ట్ టైం నేను పార్టిసిపేట్ చేశానండి. శ్రీ అన్నమాచార్యుల వారు, శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి కీర్తన పాడానండి. నేను చిన్నప్పుడు ఎయిత్ క్లాస్లో అన్నమాచార్యుల వారి కీర్తనే అల్ అదిగో అల్లదిగో అనే కీర్తన పాడానండి. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం స్టేజ్ మీద నేను పాట పాడానండి. అది మాటల్లో చెప్పలేనండి ఆ ఎక్స్పీరియన్స్. అది నాకు అతిపెద్ద సాహసమే అవుతుందండి. ఆ భయం, కాళ్ళల్లో వణుకు, కడుపులో తిప్పేయడం, బాడీ అంతా షేక్. భయం వద్దు, భయం వద్దు, ఆ స్వామివారే నీ చేత పాట పాడిస్తారు, భయపడకని ఎంతో చెప్పారండి నా పక్కనున్న ఆవిడ. ఇప్పుడు బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అనే కీర్తనతోనే మీ ముందుకు వస్తున్నానండి. నేను అదే ధైర్యంతో, అదే నమ్మకంతో ఈ ఆడియోతోనే కాకుండా ఇక నుండి వీడియోలో కూడా నేను మీకు కనిపించబోతున్నానండి. ఇదే సర్ప్రైజ్. ఇక నుండి నేను నా ఆడియో, నా పాట, నా గొంతు మాత్రమే కాకుండా నేను కూడా కనిపిస్తానండి. నేను వీడియో చేసి వీడియోలోనే నేను పాట పాడి ఇక నుండి మీకు కనిపించబోతున్నాను. పాట పాడుతున్నాను. మీకు నచ్చితే నన్ను ఆశీర్వదించండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు నచ్చితే కమెంట్ రూపంలో కమెంట్ పెట్టండి.
బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మం ఒకటే. తందనానాహి తందనానా పురే తందనానా బళ తందనాన బళ తందనాన బళ తందనాన బళ తందనాన. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మం ఒకటే. తందనానాహి తందనానా పురే తందనానా బళ తందనాన బళ తందనాన బళ తందనాన.
కందువగు హీనాది కములిందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ. కందువగు హీనాది కములిందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతుకుల మింతానొకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతుకుల మింతానొకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ. తందనానాహి తందనానా పురే తందనానా బళ తందనాన బళ తందనాన బళ తందనాన బళ తందనాన. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్ర నదియునొకటే. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్ర నదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే, సరి భూమి ఒకటే, సరి భూమి ఒకటే. తందనానాహి తందనానా పురే తందనానా బళ తందనాన బళ తందనాన బళ తందనాన బళ తందనాన. కడగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి సునకము మీద బొలయు ఎండొకటే. కడగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి సునకము మీద బొలయు ఎండొకటే. కడు పుణ్యులను పాప కర్ములను సరికావా జడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. కడు పుణ్యులను పాప కర్ములను సరికావ జడియు శ్రీ వెంకటేశ్వరు నామము, ఈశ్వరు నామము, వెంకటేశ్వరు నామము ఒకటే. కడు పుణ్యులను పాప కర్ములను కావ జడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనాన భళ తందనాన పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మం ఒకటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనాన భళ తందనాన భళ తందనాన భళ తందనాన భళ తందనాన భళ తందనాన భళ తందనాన.